పీఠంలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
తాపత్రయం పడుతున్నారు. వారికి దేవుని కృప కలగాలని మీరు ఆలోచిస్తున్నారు. నేను కూడా ఆలోచించేది మీ యొక్క ఆశీస్సులతో ఈ ప్రజలకు ఆర్థిక స్వావలంబన జరగాలని, పేదరికం పూర్తిగా పోవాలని, ప్రజలందరూ ఆనందంగా ఉండాలని చెప్పి ఆశిస్తున్నా. దానికి పూర్తిగా స్వామీజీ యొక్క ఆశీస్సులు కోరుకుంటూ ఈరోజు మిమ్మల్ని చూస్తే ఒక ప్రశాంతంగా కూర్చున్నారు ఇక్కడ. అంటే మీరంతా ఒక పరిపక్వంగా కూడా ఉన్నారు. స్వామీజీ పైన నమ్మకం, ఆ నమ్మకంలో కొంత శాతం పాలకులైన నా మీద కూడా పెట్టండి. మీకు స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ముందుకు తీసుకుపోయే బాధ్యత నేను తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ ఈరోజు మీ ఈ అవకాశాన్ని ఇచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ స్వామీజీకి మరొక్కసారి ప్రత్యేకంగా పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you CM sir. ఈ కార్యక్రమానికి విచ్చేసి వారి బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసినటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి వరేణ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దత్తపీఠం vijayawada శాఖ పక్షాన అనేక అనేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్లే honourable minister for endowments Shri Anam Ramanarayana Reddy గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్లనే entire council of ministers of government of Andhra Pradesh, MLAs, MPs అందరికీ కూడా vijayawada శాఖ పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరియు ఈ అడ్మినిస్ట్రేషన్ మొత్తానికి కూడా కృతజ్ఞతలు. అట్లనే police department, both law and order and traffic department వాళ్ళందరికీ, ఫైర్ డిపార్ట్మెంట్కి.